మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు పునరుత్థానం దినం. ఈరోజు మనం ఒక వాక్యాన్ని చూసుకుందాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము మొదటి 2-3 వచనాల్లో, పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి గలవారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ పరలోక రాజ్యము ఒక 10 మంది కన్యకలను పోలి ఉన్నది. ఐదుగురేమో బుద్ధి లేనివారు, ఐదుగురేమో బుద్ధి కలిగిన వారు. ఈ బుద్ధి లేని వారు ఆ యొక్క నూనెలలో సిద్ధలలో నూనె తీసుకొని వెళ్ళారు. బుద్ధి కలిగిన వారు కూడా సిద్ధలలో నూనె తీసుకొని వారితో పాటు ఇంకొద్దిగా బుడ్డిలో ఎక్స్ట్రా నూనె తీసుకొని వెళ్ళినారు. అయితే పెళ్లి కుమారుడు రావటం ఆలస్యమైంది. పెళ్లి కుమారుడు రావటం ఆలస్యం కావటం వల్ల వీళ్ళు ఇంకా అర్ధరాత్రి సమయం అవుతుంది కాబట్టి వీరి యొక్క సిద్ధులను అక్కడ పెట్టి నిద్రపోతున్నారు. ఈ నిద్రపోయే సమయంలో ఒక కేక వినపడింది. ఇగో పెళ్లి కుమారుడు వస్తానే ఉన్నాడు, లేండి లేండి అని చెప్పగానే ఈ 10 మంది కన్యకలు సిద్ధులను దివిటీలను పట్టుకొని రెడీగా ఉన్నారు. అయితే ఆ సందర్భంలో ఏం జరిగిందంటే, ఈ 10 మంది కన్యకల సిద్ధులలో నూనె ఉన్నది, పెళ్లి కుమారుడు రావటం ఆలస్యమైంది కాబట్టి ఈ యొక్క బుద్ధి కలిగిన వారి కన్యకల్లో నూనె అయిపోయింది, బుద్ధి లేని వారి కన్యకల్లో కూడా నూనె అయిపోయింది. ఈ బుద్ధి కలిగిన కన్యకలు వారి యొక్క వెంట ఇంకొంత ఎక్స్ట్రా ఎక్కువగా నూనె తీసుకొని రావటం వల్ల వారు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయినారు. ఈ బుద్ధి లేని కన్యకలు ఏం చేశారంటే, వీరికి నూనె లేదు కాబట్టి వారి యొక్క సిద్ధులలో ఉన్న ఆ వెలుగు ఆరిపోయింది. ఈ వెలుగు ఆరిపోవటం వల్ల బుద్ధి లేని ఈ ఐదుగురు కన్యకలు బుద్ధి కలిగిన వారి దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ ఇగో మా సిద్ధులు ఆరిపోయినవి, మీ దగ్గర ఏమైనా కొంత ఎక్స్ట్రా నూనె ఉంటే మాకు ఇస్తారా అని అన్నప్పుడు ఈ బుద్ధి కలిగిన కన్యకలు అంటున్నారు కదా, మాకే సరిపోదు, మాకు కొద్దిగా మాత్రమే ఉన్నది. కాబట్టి ఈ యొక్క బుద్ధి కలిగిన కన్యకలు వారి వెంట సిద్ధులలో నూనె తీసుకొని పోవటం వల్ల వారు ఆ పెళ్లి కుమారుడు రావటంతోనే వెంటనే వీరి యొక్క సిద్ధులను వెలిగించి పెళ్లి కుమారుని ఎదుర్కొన్నారు. ఈ బుద్ధి లేని కన్యకలు మరలా సావుకారి దగ్గరికి, దుకాణం దగ్గరికి వెళ్ళి ఈ నూనెను కొనుక్కోవడానికి వెళ్ళే సమయం.